సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామచంద్రాపురం భారత్ డివిజన్లలో మెదక్ BJP Mp అభ్యర్థి రఘునందన్ రావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీ రోడ్ షోలో ముఖ్య అతిథిగా గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ హాజరై మాట్లాడారు. దేశానికి రాహుల్ గాంధీ లాంటి పప్పు కావాలా, దేశ ద్రోహులను తరిమివేసే మోదీ వంటి వీరుడు దేశానికి ప్రధాని కావాలో తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందన్నారు. మొన్నటి వరకు ఎంఐఎంకు కేసీఆర్ నానా, ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ అవకాశవాది అన్నారు. రఘునందన్ వంటి వారిని పార్లమెంటుకు పంపిస్తే అసదుద్దీన్ ఓవైసీ వంటి వారు పప్పులు ఉడకవన్నారు. దేశం మొత్తం నరేంద్ర మోడీ పాలనను కోరుకుంటుందన్నారు. రఘునందన్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి 40 సీట్లు కూడా రావన్నారు. 125 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందన్నారు. రేవంత్ రెడ్డి మాటలన్నీ మోసపూరితమైనవన్నారు. అయోధ్య రామమందిరం నిర్మాణం బీజేపీ హయాంలోనే సాధ్యమైందని తెలిపారు. దేశం సుభిక్షంగా ఉండాలంటే బీజేపీ ప్రభుత్వం మరలా రావాలన్నారు.
ఇవాళ మనం చూస్తున్నాం, మీరు ఏదైనా ఒక నేషనల్ మీడియా ఓపెన్ చేసి చూడండి, చాలా వరకు పెద్ద పెద్ద లీడర్లు, ఈ సల్మాన్ ఖుర్షీద్ అని కాంగ్రెస్ ఒక సీనియర్ లీడర్, బుద్ధి లేని లీడర్, కానీ ఆయన అన్న కూతురు సమాజ్వాదీ పార్టీ క్యాండిడేట్. ఆమె ఏం చెప్తుంది తెలుసా? ఓటు జిహాద్ కరో అంటే, జిహాద్ అంటే ఒక యుద్ధం, యుద్ధం చేయాలంట, రెచ్చగొడుతుంది పబ్లిక్ కి. కానీ ఆమెకి చెప్పేది ఒక్కటే, మీరు ఎన్నైనా జిహాద్ ప్లాన్ చేసుకోండి, కానీ మోదీ ముందు ఎవరు ఆగరు. మీరు లవ్ జిహాద్ చేసినారు, మీరు ల్యాండ్ జిహాద్ చేసినారు, ఇప్పుడు ఓటు జిహాద్ చేసి కూడా మీరేం పీకలేరు. ఆ ఒక్క మాట మీరు యాద పెట్టుకోండి ప్రజల్లారా. మీకు లాస్ట్ లో ఒక్కటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, సమయం చాలా తక్కువ. 13 తారీఖుకి పోలింగ్, 3వ నంబర్ కి మన రఘుబాయి సింబల్, బీజేపీ సింబల్. పోలింగ్ రోజు ఎండ ఉంది, మనం తర్వాత పోదాం, సాయంత్రం పోదాం, అట్లాంటి ఆలోచన పెట్టకండి ప్లీజ్, నా రిక్వెస్ట్. నేను పొద్దు నుంచి అన్నా ఎంబడున్నా, ఎండలో కూడా అన్నా ఎంబడి నిలబడ్డా, ఎండ ఉంటే కూడా మా కార్యకర్తలు మన ఎంబడి ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకి నేను ధన్యవాదం చెప్తున్నా. ఎండ ఉంటే కూడా రఘుబాయి నేను మీ ఎంబడున్నామని ఒక మంచి భావనతోని కార్యకర్తలు ఇవాళ ఉన్నారు. ఇవాళ మేము గెలుస్తున్నామంటే అదే కార్యకర్తల ఆశీర్వాదం వల్లనే. అదే కార్యకర్తలు 13 తారీఖుకి ఎండ చూడకుండా ఫస్ట్ మీరు ఓటేయాలి, దాని తర్వాత మీ చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాలి, దాని తర్వాత మీ బూత్ ని మీరు కబ్జా చేయాలి. ప్రతి ఒక్క బూత్ లో భారతీయ జనతా పార్టీ ఫేవరబుల్ గా ఓట్లు వేపియాలని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ధన్యవాదం. జై శ్రీరామ్.
నెంబర్ 112 నుంచి దాదాపు 3 గంటల నుంచి తరలి వచ్చి ఇంత అశేషంగా స్వాగతం పలికిన సింగ్ గారికి ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. దాదాపు 2 గంటల నుంచి బిహెచ్ఎల్ దగ్గర ప్రారంభమైనటువంటి ఈ ర్యాలీ సుమారు 2 గంటలుగా భారతీ నగర్ రామచంద్రాపురం చేరుకోవడం జరిగింది.
ఈ రోజు మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మన ముందు 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి కమలం గుర్తు, మన నాయకుడు నరేంద్ర మోడీ. రెండు కాంగ్రెస్ పార్టీ, బాబు బంజారా బాబు అది కాంగ్రెస్ పార్టీ, ఆయన మీద ఆయనకే నమ్మిక లేదు, రాహుల్ గాంధీకి. దేశంలో 2 గ్రూపులు ఉన్నాయి, ఒకటి కాంగ్రెస్, రెండు Bharatiya Janata party. Congress group, India group లో దీదీ అని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఉంటుంది. దీదీ చెప్పింది కాంగ్రెస్ కి 40 సీట్లు కూడా రావని చెప్పింది. రాహుల్ గాంధీ కూడా తెలుసు ఆయన ప్రధానమంత్రి కాదని.